మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అమరావతిలో అప్పట్లో 2014 తర్వాత 2019కి ముందు అంటే అమరావతి దాదాపుగా నిర్మాణం జరుగుతూ వస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్ల కోసం ప్రత్యేకంగా క్వార్టర్స్ నిర్మించారు. ప్రజెంట్ నా వెనక కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ ఇవే. దాదాపుగా 90%, 95% దాదాపుగా కొన్ని బిల్డింగ్స్ పూర్తయి అయినా కూడా మిగిలినటువంటి 5% పనులు పూర్తి చేయకుండా వైసీపీ ప్రభుత్వం వీటిని నిర్మానుష్యంగా వదిలేసింది. ఒకసారి లోపలికి వెళ్దాం. గతంలో ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం అసలు ఈ అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో కూడా మీకు నేరుగా చూపిస్తాను, రండి. మొత్తం అంతా కూడా ఇక్కడంతా కూడా చెట్లు చాలా నిర్మానుష్యంగా ఒక అడవి లాగా మారిపోయింది. బిల్డింగ్స్ అంతా కూడా చూడొచ్చు. 95% వరకు పూర్తయిపోయినటువంటి బిల్డింగ్స్ అంతా కూడా ఈ విధంగా ముళ్ళ కంపలు, ముళ్ళ పొదలు, చెట్లు ఇదంతా కూడా. అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు జనరల్గా వీళ్ళు ఉండే ఇల్లు కావచ్చు, లేదంటే వీళ్ళు ఉండేటువంటి భవనాలు కావచ్చు, లేదంటే క్వార్టర్స్ కావచ్చు, జనరల్గా ఎలా ఉంటాయో మనం ఒకసారి చూడొచ్చు. కానీ ఇక్కడ ఒకసారి చూడొచ్చు, అంటే విధ్వంసం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం అమరావతిలో ఏంటో అనే దానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్లే ఒక సాక్ష్యాలు. ఎస్, ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వారితో మనం మాట్లాడదాం. చాలామంది స్థానికులు వచ్చారు, స్థానిక నాయకులందరూ కూడా వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వచ్చారు. వీరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, గతంలో ఎలా ఉండేది, ఎంత పర్సెంటేజ్ పూర్తయింది? సో ఇక్కడ కంభంపాటి శిరీష గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం.
జై అమరావతి అండి. మీరు చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్లు ఎమ్మెల్యే క్వార్టర్స్ అండి. ఇది రాయపూడి గ్రామము, అంటే సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ బిల్డింగ్స్ గనక చూసుకుంటే దీని అవతల ఉన్న బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో అయితే ఫర్నిచర్తో సహా అరేంజ్ చేశారండి గత ప్రభుత్వం, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ ఎక్కడా కూడాను ఒక 5% అంటే 5% మా అయితే ఒక 200 క్రోర్స్తో పెడితే కంప్లీట్ అయిపోయేటువంటి పరిస్థితి. అయినా కూడా వాళ్ళు నిజానికి గవర్నమెంట్కి కనుక చిత్తశుద్ధి ఉంటే వైసీపీ గవర్నమెంట్కి ఆ 200 కోట్లు 300 కోట్లు పెడితే ఈ ఏరియాలో ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా 5% 10% వరకు కంప్లీట్ అవుతుంది. అయితే ఎమ్మెల్యేలకి వాళ్ళు రెంట్ పే చేస్తూ ఉంటున్నారు, అవి కాకుండా ఆ డబ్బు సేవ్ అయ్యేది, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా ఉపయోగపడేయండి. కానీ అమరావతి మీద కక్షపూరితంగా వ్యవహరించి ఈ బిల్డింగ్స్ని నిరుపయోగంగా పడేసి ఉంచారండి. ఇవి మాత్రమే కదండి, అటువైపు ఎమ్మెల్సీ భవనాలు కూడా ఉన్నాయండి. అక్కడ కనుక మీరు చూసుకుంటే అవి అయితే అసలు కంప్లీట్గా పెయింట్స్ కూడా అయిపోయినాయి. అంటే మేము గత 4-5 సంవత్సరాలుగా చెప్తుంది అదే, మేము కొత్తగా కాదు, ఉన్న వాటిని నిరుపయోగంగా ఉంచొద్దు. ఆ 85% 95% కంప్లీట్ అయిన వాటిని 5% 10% కూడా కంప్లీట్ చేయకుండా చేతగాక మా మీద నిందలు వేస్తూ, అమరావతి మీద నిందలు వేస్తూ అమరావతి గ్రాఫిక్స్ అని అన్నారు. మేము మా వాళ్ళు మా రైతులు ఇక్కడికి ఎక్కి కూడా దూకటానికి కూడా ట్రై చేశారండి. ఇవి గ్రాఫిక్స్ అయితే మేము నిరూపిస్తాం, ఇవి గ్రాఫిక్స్ కాదు బిల్డింగ్స్ అని. అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందండి? ఇదే రోడ్లో హైకోర్టుకి జడ్జి గారు వెళ్తూ ఉంటారు, హైకోర్టు కూడా ఈ రోడ్లోనే ఉంది. అంటే నార్మల్గా ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే ఇవన్నీ నిజాలు వాస్తవాలని వాళ్ళు గ్రహించారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా అమరావతి మీదే కాదు ఆంధ్ర రాష్ట్రం మీద కక్ష కట్టాడు అనేది ప్రూవ్ అయింది. వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టే చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని వాళ్ళు ఇచ్చి ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు. ఎవరైనా సరే, ఏ పాలకులైనా సరే రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయాలి. కానీ స్వార్థంగా తన కోసం, తన పార్టీ కోసం, తన వ్యక్తిగత స్వార్థాల కోసం పనిచేస్తే ఇలాంటి గతే పడుతుంది అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరొకసారి రుజువు చేశారు. అన్నిటికీ మించి పక్క రాష్ట్రాల వాళ్ళు అమరావతి ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అని నేను ఆ రోజే చెప్పినా అని చెప్పి అసెంబ్లీలో వ్యక్తాలు చేశారండి. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ దృష్టి వలన ఇన్ని బిల్డింగ్స్ ఆయనకున్నటువంటి సంవత్సరన్నర కాలంలోనే పరిపాలనకు అనువైనటువంటి అన్ని బిల్డింగ్స్, సచివాలయము, అసెంబ్లీ, హైకోర్టు, ఇంకా చెప్పాలంటే ఎన్ఆర్టీ భవనాలండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు కానివ్వండి, జడ్జికి వేశారండి అక్కడ, అవన్నీ కూడాను నిర్మించి కనీసం బొత్స సత్యనారాయణ గారు ఇక్కడ చూడడానికి వస్తే 200కు పైగా ఇలాంటి బిల్డింగ్స్ ఉన్నాయి. ఆయన మెడెత్తి చూడలేక అల్లాడిపోయినటువంటి పరిస్థితి. అయినా కూడా నిజాలు ఒప్పుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు కాబట్టి మూర్ఖంగా వ్యవహరించి అమరావతి రైతుల, మహిళల కన్నీటికి వాళ్ళు కారకులయ్యారు. కొన్ని 200 మందికి పైగా ప్రాణాలు పోవడానికి కూడా వాళ్ళు కారకులయ్యారు. కానీ మీరు ఏం సాధించారండి? అమరావతి రైతు సాధించాడు. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడారు, భావితరాల భవిష్యత్తు కోసం నిలబడ్డారు.
శిరీష గారు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారు సీఎం అయిపోయారు. సో ఇప్పుడు ఎంత కాలంలో ఈ భవనాలు పూర్తయ్యే అవకాశం ఉంది? ఎప్పట్లోప దీన్ని వినియోగించే అవకాశం ఉందంటారు?
నిజానికి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం గతంలో ఉన్న ఒక సంవత్సరన్నర కాలంలోనే ఇన్ని బిల్డింగ్స్ నిర్మించారండి. వాస్తవానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఆ చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్గా విడిపోయిన రాష్ట్రం, అప్పులతో కూడిన రాష్ట్రాన్ని ఆయన చేతిలో తీసుకొని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్, అంధకార ఆంధ్రప్రదేశ్గా మార్చి వెళ్ళిపోయారండి. నిజానికి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక సాహసోపేతమైనది, కానీ చెయ్యాలన్నటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రయోజనాలు కట్టుబడిన వ్యక్తిగా విజనరీ, ఆయనకున్నటువంటి విజనరీ దృష్టి ఉంది కాబట్టి ఆయన మీద పెట్టుబడిదారులకు ఉన్న నమ్మకాన్ని కానివ్వండి, విదేశీ కంపెనీలకు ఆయన మీద ఉన్న నమ్మకం కానివ్వండి, ప్రజలు ఆయన మీద పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని ఏమాత్రం కూడా తగ్గనివ్వకుండా సాధ్యమైనంత త్వరలో ఆయన వీటిని కంప్లీట్ చేస్తాడనే నమ్మకం మాకుంది. తప్పకుండా అమరావతి అజరామరంగా నిలుస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే అమరావతి అనేది ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పిన వాళ్ళకు మేము ఇప్పుడు చెప్తున్నాము, చంద్రబాబు నాయుడు గారు దీన్ని అతి త్వరలో అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తాడని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తామండి.
రైట్, మనం వెనక చూడొచ్చు 13 అంతస్తులు, అంటే ఇలాంటి బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. ఈ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా నిర్మానుష్యంగా 5 సంవత్సరాల పాటు ఈ విధంగా వదిలేశారు. ఎంతో ఖర్చు పెట్టి దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో ఇలాంటి బిల్డింగ్స్ ఎన్నో కట్టారు. కానీ గత ప్రభుత్వం అసలు వీటిని పట్టించుకోకుండా, కనీసం మనిషి అనేటువంటి వ్యక్తి లోపలికి రానివ్వకుండా చుట్టూ కంచెలను ఏర్పాటు చేశారు. ఎవరు కూడా లోపలికి వెళ్ళనికుండా కొంతమంది సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఈ లోపలికి వచ్చి చూడనివ్వకుండా, బయట ప్రాంతాలు నుంచి వచ్చేటువంటి వారు ఎవరు కూడా లోపలికి వచ్చి చూడనీయకుండా ప్రత్యేకంగా ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసి ఏ ఒక్క మనిషిని కూడా లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు సో వీటన్నిటికీ కూడా అమరావతికి వేసినటువంటి సంకెళ్ళు తెగిపోయాయి. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు. అతి త్వరలోనే పూర్వ వైభవం అమరావతికి రాబోతుంది. ఈ బిల్డింగ్స్లోనే ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు మరికొన్ని నెలల్లోనే ఇక్కడ చేరబోతున్నారు, ఇక్కడికి రాబోతున్నారు. ఈ బిల్డింగ్స్ దాదాపుగా 10 నుంచి 15%, అలాగే కొన్ని బిల్డింగ్స్ అయితే 5% మాత్రమే ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని నెలల్లోనే ఈ బిల్డింగ్లకి పూర్వ వైభవం రాబోతుంది. పిచ్చి మొక్కలు, అదేవిధంగా ముళ్ళ పొదలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పూల తోటలు రాబోతున్నాయి. అదేవిధంగా పూలు వికసించబోతున్నాయి. అమరావతి తిరిగి తన ప్రాభవాన్ని తెప్పించుకోబోతుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. కెమెరామెన్ మధుతో విజయ్, సుమన్ టీవీ, అమరావతి నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.